డాక్టర్ గారు, TB వ్యాధి వస్తే చికిత్స ఎలా ఉంటుంది?
ఒకటి ఊపిరితిత్తుకు సంబంధించిన TB, రెండవది TB శరీరంలో ఏ భాగానికైనా రావచ్చు. కొంతమందికి పిల్లలు కలగలేదని చెప్పి ఫర్టిలిటీ సెంటర్లు ఆడాడ తిరుగుతూ ఉంటారు. ఇది వచ్చి మనకి ఈ గర్భాశయంలో కూడా TB కలుగజేసి ఆ TB వలన కూడా మనకి బిడ్డలు అంటే సంతానం లేమి ఉండే అవకాశం ఉంది. ఇంకొకటి ఏమంటే సాధారణంగా ఈ శరీరంలో వచ్చి ఈ లింఫ్ నోడ్స్ అంటారు, అది గ్రంథులు ఉంటాయి. అది మనకి కనపడేది వచ్చి మెడ దగ్గర చిన్న గుల్లలాగా లేకపోతే చిన్న గడ్డలాగా వస్తుంది. అది కూడా TBకి సంబంధించినది. కాకపోతే ట్రీట్మెంట్ ఒకటే. చర్మంలో కూడా మనకు TB రావచ్చు, ఎక్కడైనా రావచ్చు. ఇవి అన్నీ వచ్చి ఊపిరితిత్తుకు సంబంధించిన TBతో పోలిస్తే చాలా తక్కువ. అంటే అది 75 అంటే 20%, 85 అంటే 15% ఉంటుంది. ఇంకా మనకి చికిత్స పరంగా ఆలోచిస్తే TB వచ్చి సాధారణ చికిత్సకు లొంగే సూక్ష్మక్రిములు, సాధారణ చికిత్సకు లొంగని సూక్ష్మక్రిములు. సాధారణ చికిత్స వచ్చి 6 నెలలు ఉంటుంది, అంటే కనీసం కనీసం 6 నెలలు ఉంటుంది. ఈ 6 నెలల సమయంలో మనం ఇచ్చే మందులతో సూక్ష్మక్రిములన్నీ మనము అరికట్టి లేదా చనిపోవడము. రెండవది శరీరంలో ఈ వ్యాధిని మనము పూర్తిగా ఇచ్చేయచ్చు. అట్లా కాకుండా ఈ చికిత్సకు లొంగని అంటే మొండి క్రిములు, TB క్రిములు ఉన్నప్పుడు ఈ చికిత్సను మనము కొనసాగించలేము. ఎందుకంటే మందులు వాడినా కూడా రోగికి లక్షణాలు తగ్గవు. రెండవది రోగికి శరీరంలో వ్యాధి యొక్క వ్యాప్తి ఎక్కువ ఉంటుంది. దాన్ని మనం డ్రగ్ రెసిస్టెంట్ TB అంటాం. డ్రగ్ రెసిస్టెంట్ TB అంటే వ్యాధి నిరోధక TB. వ్యాధి నిరోధక TB అంటే మనం వాడే మందులు దానికి లొంగడం లేదు. అప్పుడు దానికి ఎక్కువ సంఖ్యలో అంతకుముందు వాడని మందులు ఇస్తారు. ఒక కొంతకాలం ముందు వరకు కూడా, అంటే కొన్ని సంవత్సరాల ముందు కూడా ఈ విధమైన జబ్బుకి 2 సంవత్సరాల మందులు వాడాల్సిన అవసరం ఉండేది. ఇప్పుడు కొన్ని కొత్త మందులు వచ్చిన తర్వాత దాని యొక్క సమయాన్ని తగ్గించారు. ఆ ఎన్ని మందులకి ఈ సూక్ష్మ క్రిములు అంటే TB క్రిములు లొంగలేదో దాన్ని బట్టి వాళ్ళు దాని పేర్లు మార్చారు. ఇంతకుముందు మల్టీ డ్రగ్ రెసిస్టెంట్ TB అని పెట్టేవాళ్ళు, దాంట్లో కనీసం 2 మందులు. ఇప్పుడు ఏమైందంటే ఆ 2 మందులు కాకుండా ఇంకా 2 మందులు ఎక్స్ట్రా చేసి దాని పేరు XDR TB. అంటే ఈ 4 మందులు కూడా పనిచేయడం లేదు.
ఎక్స్ట్రాగా మనం MDR TBలో ఇచ్చిన మందులు కూడా రెండు పనిచేయడం లేదు. అంటే ఇది పరిస్థితి చాలా ప్రమాదకరం. మన దురదృష్టం ఏంటంటే ప్రపంచంలోనే ఎక్కువ ఈ వ్యాధి, ఈ మల్టీ డ్రగ్ రెసిస్టెంట్ TB వ్యాధిగ్రస్తులు కూడా మన దేశంలోనే ఉన్నారు. దీని కారణాలు నేను చెప్పున్నాను. ఈ MDR TB అయినా, XDR TB అయినా, మామూలు TB అయినా, అంటే సాధారణ TB అయినా లక్షణాలు ఒకటే, లక్షణాలు ఒకటే. కానీ రెస్పాన్స్ ట్రీట్మెంట్ అంటే మనం ట్రీట్మెంట్ చికిత్స ఇచ్చినప్పుడు వాళ్ళు స్పందించే ఇది మనకు తెలియజేస్తుంది. స్పందించలేదంటే టీబీకి గలలో క్రిములు అట్లే ఉంటాయి. ఎక్స్రే తీస్తే మనకు వ్యాధి వ్యాప్తి స్పష్టంగా కనబడుతుంది. మనిషి ఆరోగ్యాన్ని చాలా వరకు క్షీణించిపోతూ ఉంటుంది. ఇక్కడ కూడా మనము సత్వరము కనుక దాన్ని వ్యాధి నిర్ధారణ చేస్తే మనము ఒక మంచి ఫలితాన్ని సంపాదించాలి. అది కూడా మనము సాధారణ టీబీతో పోలిస్తే ఇక్కడ మనకి సక్సెస్ రేట్ తక్కువ ఉంటుంది. అంటే మనం ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా కోలుకునే వాళ్ళ సంఖ్య తక్కువ ఉంటుంది.